ఇప్పుడు మనం నెల్లూరు జిల్లా దగదర్తి మండలం నుండి బుచ్చికెళ్ళే ప్రధాన రహదారిలో ఉన్నాం. ఈ రహదారి గత ఐదు సంవత్సరాలుగా తీవ్ర గుంతలతో రోడ్లు లేక చాలా ప్రయాణికులు చాలా మంది తీవ్ర ఇబ్బందులు పడుతుండేవారు. అయితే కావ్యగా రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో మాట తప్పను మడమ తిప్పననే ఉద్దేశంతో రేపు ఎలక్షన్లో గెలవంగానే టీడీపీ పార్టీ అధికారంలో రాగానే ముందు దగదర్తి మండలం రోడ్డు వేయిస్తామని చెప్పి కావలి ఎమ్మెల్యే దీనికి హామీ ఇచ్చారు, దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు. దీనిలో దీనిలో భాగంగా సెప్టెంబర్ పదిహేనవ తారీఖున ఈ పనులు కూడా ప్రారంభించారు. ఇక్కడ ఈ పనులు అయితే చూడవచ్చు మనం, ఆల్రెడీ చకచక పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఇక్కడ దగదర్తి నుండి బుచ్చి వెళ్ళే ఈ రహదారి వెంట పనులైతే భారీగా కొనసాగుతున్నాయి. వీలైనంత త్వరగా ఒక ఐదారు నెలల్లో ఈ రోడ్డు మొత్తం పూర్తి చేసే విధంగా దీన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కాంట్రాక్టరు ఎమ్మెల్యే గారు కాంట్రాక్టర్లు ఆదేశించడంతో కాంట్రాక్టర్లు పనులైతే చకచకా చేస్తున్నారు. గత ఐదారు సంవత్సరాల్లో ఉన్న గత పాలకులు కానీ అలాగే అధికారులు కానీ కమిషన్లు ఇవ్వలేదనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో సెలక్షన్ అయిన శాంక్షన్ అయింది ఈ కాంట్రాక్ట్ వర్క్. అయినా కూడా గత ప్రభుత్వంలో అధికారులకి పాలకులకి కమిషన్లు ఇవ్వలేదనే ఉద్దేశంతో ఈ పనులు ఆగిపోవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎవరైతే గెలిచారో కావలి ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, నాకు ఎలాంటి సింగిల్ ఎన్పీ కూడా కమిషన్ అవసరం లేదు, కావాలంటే మీకు పెట్టుబడి పెట్టేదానికి నేను హెల్ప్ కూడా చేస్తాననే ఉద్దేశంతో పనులైతే ముందు కొనసాగించండి, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఆయన పదిహేనవ తారీఖున ఇక ఈ రోడ్డుకు పనులు ప్రారంభించడం జరిగింది. దీన్ని పనులు కూడా చకచక పనులు కొనసాగుతున్నాయి. అయితే ఇక్కడ నుంచి వెళ్ళే వీళ్ళ యొక్క ప్రయాణికులు కూడా కొంతమంది ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గతంలో ఈ రోడ్డు ఎలా ఉండేది? ఎలా ఉండేది?
గతుకులే, ఫుల్ గతుకులే ఉండేది.
మీరు ఎక్కడైనా టౌన్కి వెళ్ళాలన్నా అలాగే ఎక్కడైనా ఇప్పుడు మండలానికి వెళ్ళాలన్నా మీరు ఎంత ఇబ్బంది పడేవాళ్ళు?
ఇబ్బంది పడతానే ఉన్నా, ఇబ్బందిగానే ఉండేది.
ఇప్పుడు ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు ఈ పనులు ఆ, త్వరితగతిన ప్రారంభించి పనులు చేస్తున్నారు. ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది నాకు, బాగానే ఉంది.
ఎవరు ఇప్పుడు ఎమ్మెల్యే మీకు తెలుసా?
కావ్య కృష్ణారెడ్డి.
పదిహేనో తారీఖు ఈ పనులు ప్రారంభించారు, ఆగమేఘాల మీద పనులు అయితే ప్రారంభించారు. ఎలా ఉంటుంది మీకు ఇప్పుడు ఈ రోడ్డు పూర్తి అయితే ఎలా ఉంటుంది?
బాగుంటుంది, రోడ్డు పూర్తి అయితే బాగుంటుంది అన్న.
ఏదైనా హాస్పిటల్స్కి వాటికి వెళ్ళాలంటే మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇబ్బందిగానే ఉంటుంది. గతుకులలో వెళ్ళాలంటే ఇబ్బందిగానే ఉంది. బళ్ళు పోవాలన్నా ఇబ్బందిగానే ఉంటుంది.
అలాగే ఈ ప్రాంతంలో చాలా మంది ప్రయాణికులు కానీ, స్కూల్ బస్సు స్కూల్ విద్యార్థులు కానీ, ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ బుచ్చి ఈ ఏరియాలో గ్రామాలు సుమారు దాదాపు నలభై యాభై గ్రామాలు ఈ రోడ్డు మీద ప్రయాణించాల్సిన పరిస్థితి. కానీ ఏదన్నా ఇమీడియట్ ఎమర్జెన్సీ ఎమర్జెన్సీ టైంలో ఎక్కడికైనా హాస్పిటల్స్కి కానీ అలాగే టౌన్కి వెళ్ళాలన్నా కూడా చాలా మంది చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి. కనీసం వన్ నాట్ ఎయిట్ వాహనం రావాలన్నా కూడా ఆలోచించే పరిస్థితి. ఇక్కడ వాళ్ళు సరైన అక్కడ రోడ్డు బాగలేక పోలేని పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఆ టైంలో చాలా మంది సరైన టైంలో ట్రీట్మెంట్ అందక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈ రోడ్డు మీద తిరిగే ప్రయాణికులు కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. వారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, గతంలో ఈ రోడ్డు ఈ రోడ్డులో తిరగాలంటే ఎలా ఉండేది మీకు?
రోడ్డు చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు రోడ్డు తయారు చేస్తున్నారు, చేస్తే బాగుంటది.
గతంలో ఉన్న అధికారులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ రోడ్డు గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే దీన్ని పనులు ప్రారంభించి ఆగమేఘాల మీద ఈ పనులు ప్రారంభించి రోడ్డు వేయాలని చూస్తున్నారు. ఎలా ఉంది?
చేస్తే బాగుంటది. ఇప్పుడు రోడ్డు ఇంతవరకు సరిగ్గా లేదు కదా రోడ్డు, ఇప్పుడు చేస్తే బాగుంటది. అట్లా
మీరు ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా, అది కార్యాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళాలన్నా, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా ఇదే రోడ్లో ప్రయాణించాలి. కానీ ఈ రోడ్లో ప్రయాణించాలంటే వెహికల్ మీద పోయే పోలేని పరిస్థితి కూడా ఉంటుంది. ఎలా ఇప్పుడు ఈ రోడ్డు వేస్తున్నారు కదా, ఎలా చూస్తారు?
చేస్తే బాగుంటది. బాగా బాగా చేసినారు అనుకుంటారు.
అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్ళే వాళ్ళు కూడా ఇదే రోడ్లో ప్రయాణిస్తూ ఉంటారు. వారు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, నిత్యంగా మీరు ఏదైనా అవసరాలకు దగదర్తి మండలానికి పోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలుగా రోడ్డు బాగలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలా ఎలాంటి ఇబ్బందులు పడ్డారు?
ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అసలు రోడ్లు హోల్స్ పడిపోయి అసలు వెళ్ళేటప్పుడు కూడా అసలు బళ్ళు కూడా పోయి చాలా ప్రాబ్లం కింద అయితే ఉంది, చాలా ప్రాబ్లం కింద ఉంది.
సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ ఇంచుమించుగా సెవెన్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ నుంచి లాస్ట్ ఇయర్ వచ్చి ఒక ఆయన రోడ్డు వేస్తామని స్టార్ట్ చేశారు. మరి దేనివల్ల ఆగిపోయిందో ఆగిపోయింది రోడ్డు. మళ్ళీ అదేంటో మళ్ళీ గవర్నమెంట్ మారితే అప్పుడు వేస్తే వేస్తారు అదేంటో రకరకాలుగా చెప్పారు. మళ్ళీ రోడ్డు వేయడం మాత్రం ఒక విధంగా అదృష్టం అని చెప్పుకోవాలి.
ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే దృష్టికి ఈ రోడ్డు విషయం తీసుకెళ్లేదు.
తీసుకెళ్లారు, మొదలు పెట్టారండి. రోడ్డు అయితే మొదలు పెట్టారు, తీసుకెళ్లారు, మొదలు పెట్టారు, కలవట్లు అవి చేశారు. ఈ రోడ్డు ఎందువల్ల మళ్ళీ ఎందువల్ల ఆగిందో తెలియదు. మళ్ళీ కలవట్ల వరకు కంప్లీట్ చేశారు. ఈ చేయడం వరకు ఆపేశారు. వెళ్ళారు.
ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే దీని ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో రేపు అధికారంలోకి రాగానే రోడ్డు పనులన్నీ పూర్తి చేస్తామని చెప్పారు. దానిలో భాగంగా మొన్న సెప్టెంబర్ పదిహేనవ తారీఖున పనులు ప్రారంభించి ఆగమేఘాల మీద పనులు చేస్తున్నారు. ఎలా ఉంది మీకు?
చేస్తే ఎవరు చేసినా మంచిదే కదండి. ఇప్పుడు పోయినసారి ఆయన ఎమ్మెల్యే గారు చేసినా ఇప్పుడు ఎమ్మెల్యే గారు చేసినా మంచి కోసమే చేయాలి తప్ప ఇప్పుడు ఎవరు చేసినా మంచిగా హ్యాపీగా వెళ్తున్నాం అనుకుంటారు. కానీ వాళ్ళు చేసేది వాళ్ళు చేశారు. వాళ్ళు ఎంతసేపు సంక్షేమం దాని మీద రెండు కవర్ చేస్తున్నాం కదా అని వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు వచ్చారు, చేస్తే ఇంకా మంచిది, చాలా హ్యాపీ. సంక్షేమం పక్కన పెట్టి రోడ్లు వేస్తే ఇంకా హ్యాపీ. దీని దీనివల్ల చాలా మంది యాక్సిడెంట్లు అయ్యి పడిపోయిన వాళ్ళు ఉన్నారు, నడాలు ఎరగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు. ఈ లోపల గవర్నమెంట్ మారింది, ఇదే కంటిన్యూ చేయడం అదృష్టం అని చెప్ప.
నిత్యం ఈ రోడ్లో తిరుగుతూ పొలాలకు వెళ్ళి వచ్చే రైతులు కూడా ఇక్కడ చాలా మంది వాళ్ళు పశువులకి మేత తీసుకొచ్చుకోవాలన్నా కూడా ఈ రోడ్లో ప్రయాణించాలంటే చాలా ఇబ్బందులు పడుతా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఈ రోడ్డు బాగలేక ప- బ- పశువులకి మేత తెచ్చుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది, వాహనాల మీద తెచ్చుకుంటారు వీళ్ళు. వీళ్ళు ఆ వా- ఎలా తెచ్చుకుంటారు, ఎంత ఇబ్బంది పడుతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు మీరు గత ఐదు సంవత్సరాలుగా ఈ రోడ్డు బాగలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, పశువులకి మేత తెచ్చుకోవాలని ఇబ్బందిగా ఉంది. ఎ- ఎలా ఇబ్బ- ఎలాంటి ఇబ్బందులు పడ్డారు ఈ మధ్య?
ఈ రోడ్డు ఇలా ఉండడానికి కారణం బళ్ళ మీద గడ్డి తెచ్చుకోవాలన్నా కానీ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ వర్షం వచ్చినప్పుడు మరి అసలు మాకు భలే ఇబ్బందికరంగా ఉంది. అసలు ఐదు ఏళ్ళ నుంచి కూడా ఇదే పరిస్థితి, ఇదే ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రతి ఒక్కరు. రైతులు కానీ ఎవరైనా ప్రయాణికులు ఎవరైనా కానీ ఏ వాహనంలో వెళ్ళాలన్నా కానీ ఇబ్బందికరంగా ఉంది. చాలా మంది ఈ మధ్య ఈ రోడ్లో ఈ అధ్వానంగా ఉండడం కారణంగా చాలా మంది బైకులు మీద పడి కూడా చాలా మంది కూడా ప్రమాదాలు కూడా జరిగాయి ఈ మధ్య కాలంలో. దీన్ని త్వరలో ఎంత త్వరగా పూర్తి చేస్తే మాకు కూడా అంత బాగుంటుందని మేము కూడా కోరుకుంటున్నాము.
ప్రభుత్వంలో ఉన్న నాయకులు దీని మీద ఎప్పుడు దృష్టి సారించలేదు?
ఎప్పుడూ లేదు. మొన్న రీసెంట్గా ఈ మా ఈ ఎలక్షన్ దగ్గరలో పడుతున్న అప్పుడు వచ్చి జేసీబీలు పెట్టి కొంచెం రోడ్ని చేశారు, అంతేగాని మళ్ళీ యథావిధిగా ఆగిపోయారు. ఏది కూడా అసలు గత ప్రభుత్వం అసలు ఏం పట్టించుకోలేదు. అసలు ఏ పని కూడా ఇదే రోడ్లనే కాదు, ఎక్కడ కూడా ఏమి అసలు ఏమి ఏ అభివృద్ధి అయితే చెందలేదు, అసలు ఏం చేయలేదు.
గతంలో ఇప్పుడు ప్రజెంట్ గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థి గత ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో రేపు ఆ, ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే ముందుగా ఈ రోడ్లన్నీ పూర్తి చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈ రోజు దగదర్తి రోడ్డు కూడా పనులు ప్రారంభించారు. ఎలా ఉంది?
ఈ చెప్పింది ఇంత త్వరగా చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈయన ఎమ్మెల్యే గారు కూడా చాలా ఇంట్రెస్ట్గా తీసుకున్నట్టున్నారు. ఈ రోడ్డు విషయంలో చాలా త్వరగా ముగి చేస్తామని కూడా మాట ఇచ్చున్నారు. ఆయన చేస్తాడని కూడా మేము కూడా ఆశిస్తున్నాము.
ఏదైనా ఎమర్జెన్సీ టైంలో ఇప్పుడు ఏదైనా హాస్పిటల్స్కి వెళ్ళాలన్నా మీరు కార్యాలయాలకు వెళ్ళాలన్నా ఇదే రోడ్లో ప్రయా ప్రయాణించాలి. అప్పుడు ఆ టైంలో ఈ రోడ్లో ప్రయాణిస్తుంటే ఏమనిపించేది మీకు?
ఏమనిపించేది, ఎందుకు ఇలా చేస్తున్నారు ఈ గవర్నమెంట్, ఎందుకు ఇలా ఉంది అనేసి చాలా వరకు అందరూ వైసీపీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు చాలా మంది కూడా అతన్ని ఆర్గ్యూ చేస్తా ఉన్నారు. ఎప్పుడైనా మేము ఇప్పుడు దగదర్తి కనీసం దగదర్తికి వెళ్ళాలంటే గంట ప్రయాణం పడుతుంది. పది నిమిషాల ప్రయాణం గంట పడుతుంది ఇప్పుడు రోడ్డు సరిగా లేని దానివల్ల. దానివల్ల చాలా ఇబ్బంది ఇబ్బందిగా గురవుతున్నారు. ఎవరైనా జాబ్కి వెళ్ళే వాళ్ళు, ఉద్యోగస్తులైనా కానీ చాలా చాలా వర్షాకాలం చాలా ఇబ్బంది పడుతున్నారు అసలు.
ఇప్పుడు ఎవరైతే గెలిచారో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు దీన్ని సెప్టెంబర్ పదిహేనవ తారీఖున పనులు ప్రారంభించి ఆగమేఘాల మీద అయితే కాంట్రాక్టర్ల ద్వారా పనులు పూర్తి చేయించే విధంగా కృషి చేస్తున్నారు. అలాగే ఇంకా కూడా ఇదే కాదు, ఇప్పుడు కావలి ప్రాంతంలోని తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి, అలాగే ముస్నూరు రోడ్డు అయితేనేమి, ఇలా కొన్ని రోడ్ల మీద ప్రత్యేక దృష్టి సారించి వీలైనంత త్వరగా ఎలక్షన్ ముందు ఏదైతే మాట చెప్పారో ఆ మాట కట్టుబడి వీలైనంత త్వరగా ఈ రోడ్లు ముందు రోడ్లు వర్క్ పూర్తి చేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాకపోకలకు ఎలాంటి అసౌకర్యం కలిగి కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోడ్ల మీద కాన్సన్ట్రేట్ చేసి ముందుగా రోడ్ల పనులు పూర్తి చేసి ఆ తర్వాత రోడ్లు బాగుంటే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలైనా చేసుకోవచ్చు అనే విధంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు దృష్టి సారించారు. వీలైనంత త్వరగా అంటే ఒక సుమారు ఒక మూడు నాలుగు నెలల్లో ఈ రోడ్లన్నీ పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి ఎమ్మెల్యే తెలియజేశారు. Camera person Harish Madhu, C M D news, Dagadarthi నుండి.